కొద్దిగా క్రాస్, కొద్దిగా క్రాస్.
వెనక్కి రావాలా? వెనక్కి పెట్టాలి సెల్లు.
సైడ్ కన్నా ఉండండి కొద్దిగా. సార్, కొద్ది సైడ్.
మీరు పైకి పక్కకు ఉన్నారు. అన్నా ఎక్కడ?
అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ బహుళాన ఉర్వే భవా లోకాయ తనయాయ సంయోః. అగ్నే అత్రివన్మనసా గృణానో అస్మాకం బోధ్యవితా తనూనాం.
ఈరోజు కందుకూరు నియోజకవర్గం కందుకూరు పట్టణంలో ఈ పట్టణం నడిబొడ్డున వెలిసి ఉన్నటువంటి అంకమ్మ తల్లి ఆలయం ఇప్పటికీ ప్రసిద్ధమైనటువంటి ఆలయం. అమ్మవారి ఆలయాన్ని అనేక మంది పెద్దలు ముందుకు వచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని ఈ నగర ప్రజలందరూ చేసినటువంటి ఒక ప్రయత్నం ఆలయ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఇంచుమించుగా పూర్తయ్యే దశలో ఉంది. ఇంకా కొన్ని ప్రతిష్టలు జరగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అనేక రకాల రాతి శిల్పాలను కూడా చెక్కి వాటిని పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్క రాతి శిల్పం తయారు చేయడానికి సమయం వెచ్చిస్తూ ఉన్నారు శిల్పులు. వాళ్ళు ఎంతో కష్టపడి ఆ యొక్క రాతి శిల్పాలను తయారు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంలో గౌరవనీయులైనటువంటి మన శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు అనేక దఫాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఒక మంచి ఆలయం, అమ్మవారి ఆలయం ఇక్కడ ఏర్పడుతుంది. ఆ ఆలయాన్ని నిత్య ధూపదీప నైవేద్యాలతో చేయడానికి అవసరమైనటువంటి నిధులు ఆలయానికి స్వతహాగా లేవు. దాన్ని తయారు చేయాలి, దానికి ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి అనేక సందర్భాల్లో నగర పెద్దలు, ఈ ఆలయ నిర్మాణ సభ్యులు అందరూ కలిసి మాట్లాడడం జరిగింది. ఇవాళ ఆలయం కట్టడం సులభం, ఆలయాన్ని దశాబ్దాల తరబడి, తరాల తరబడి నిర్వహించడం చాలా కష్టమైనది. ఎటువంటి ఆస్తిపాస్తులు లేకపోయినా ఇవాళ ఆ తల్లే సమకూర్చుకుంది ఈ నగర నడిబొడ్డున ఎంత పెద్ద స్థలాన్ని. ఈ స్థలాన్ని వృధాగా పెట్టి దీనిలో ఎటువంటి ఆదాయ వనరులు లేకుండా అమ్మవారిని నిత్యం కైంకర్యాలు చేయడం కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి అందరూ కలిసి చేసినటువంటి ఒక ప్రయత్నం. ఈ యొక్క మెయిన్ రోడ్డుకి సంబంధించి మెయిన్ రోడ్డు వైపు ఉన్నటువంటి స్థలాన్ని కొంతమేర షాపింగ్ కాంప్లెక్స్ కట్టి, షాపింగ్ కాంప్లెక్స్ కట్టడానికి ఆలయానికి నిధులు లేకపోతే దేవాదాయ శాఖ నుంచి నిధులు ఇవ్వమని శాసనసభ్యులు ఇప్పటికే కోరడం జరిగింది. ఇదంతా ప్రాసెస్లో ఉండగానే మరి ఆయనే మరొక ప్రతిపాదన తెచ్చారు. ఈ యొక్క షాప్ రూమ్స్ ఎవరైతే ఏర్పాటు చేస్తామనుకుంటున్నామో ఒక్కొక్క షాప్ రూమ్ నిర్మాణానికి వాళ్ళే వెచ్చించుకొని ప్రతి మాసం దీనికి సంబంధించినటువంటి బాడుగలు ఈ ఆలయ అకౌంట్ కట్టి 11 సంవత్సరాల పాటు దీన్ని ఆ యజమానులు ఆ యొక్క షాప్ రూమ్స్ అన్ని మెయింటైన్ చేసుకుంటూ 11 సంవత్సరాల తర్వాత ఓపెన్ ఆక్షన్ పెట్టడానికి వాళ్ళు ఒక ఆలోచన చేసి ఒక ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిపాదన కూడా గతంలో ప్రభుత్వంలో ఇటువంటి ప్రతిపాదనలు అనేకం అమలు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూడా కొత్తగా నిధులు బయట నుంచి రుణం తెచ్చుకునే బదులు వీళ్ళే సౌకర్యవంతంగా ఆ నిధులను ఏర్పాటు చేసుకుని షాప్ రూమ్లు ఏర్పాటు చేసుకుని ఆ షాప్ రూముల్లో వచ్చేటువంటి బాడుగా ఆలయ అకౌంట్కి బదిలీ చేయడం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమంగా భావిస్తా ఉన్నాను. దాదాపుగా 24 షాపు రూముల్ని కట్టడం, దీనికి 2,84,000 రూపాయల లెక్కన ప్రతి నెల 24 రూములకి అక్కడ బాడుగా వస్తుంది ఆలయానికి. సంవత్సరానికి 34 లక్షల రూపాయలు ఆలయానికి ఆదాయం వచ్చే విధంగా ఈ షాపు రూముల నిర్ణయాన్ని మరి ప్రభుత్వం కూడా ఆమోదించి 11 సంవత్సరాలకి లీజు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఇవాళ నిధులు సమకూరుతున్నాయి అమ్మవారి ఆలయం. ఇక అమ్మవారి ఆలయానికి వచ్చేటువంటి భక్తులు ఇచ్చేటువంటి కానుకలు కానీ, భక్తులు ఇచ్చేటువంటి హుండీ ఆదాయం కానీ అన్ని ఆలయానికి అమ్మవారి దినదిన కార్యక్రమాలకి, మిగిలినటువంటి ఉత్సవాలకి వీటిని వాడుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఇవాళ ఈ ఆలయానికి సంబంధించి అనేక ఆచార వ్యవహారాలు ఉన్నాయి. అమ్మవారి ఆలయం పురాతనంగా ఇక్కడ ఉన్నప్పుడు అనేక మంది వాళ్ళ వాళ్ళ ఆచారాల ప్రకారం తిరునాళ్ళు అనివ్వండి, జాతరలుగా కానివ్వండి, మొక్కుబళ్ళుగా కానివ్వండి, అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేవారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ఆచారం, ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన విధానం. 7 సంవత్సరాల క్రితం ఇది దేవాదాయ శాఖలో కలిశాక మధ్యలో ఒక్కసారి ఏమో తిరునాళ్ళు జరిగింది. మా ఆచార ప్రకారం మేము అమ్మవారిని కొలుచుకోలేకపోతున్నాం, దీనికంటూ ఒక విధానాన్ని తయారు చేసి మాకు ప్రభుత్వం నుంచి మాకు అనుమతులు ఇవ్వండి అని చెప్పి చాలామంది ఆ కుటుంబాలకి ఆ యొక్క కులస్తులకి సంబంధించిన వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. నేను వెంటనే కమిషనర్ గారికి కూడా చెప్పాం, ఇక్కడ ఉన్నటువంటి మా డీసీ ఏసీ అధికారులకు కూడా చెప్తున్నాం. ఈ 26 విధానాలు ఏంటి, 26 విధానాలు ఆచరణ ఏ ఏ కుటుంబాలు చేస్తున్నాయి, దీనికి ఎవరు కర్తలు అనేటువంటిది ఇదంతా కూడా లిస్ట్ అవుట్ చేసి, ఆ లిస్ట్ అవుట్ చేసిన తర్వాత వాటిని ఒక రూపకల్పన చేసి ప్రభుత్వమే ఒక విధాన ప్రకటన, ఒక ఆదేశం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఇక్కడ ఎప్పుడు ఈ తిరునాళ్ళు అనేటువంటిది జరగద్దో, జరిగేటప్పుడంతా కూడా ఈ ఆచార వ్యవహారాల ప్రకారం, ఆగమ శాస్త్రవేత్తల ప్రకారం, ఇక్కడ ఉన్నటువంటి పండితుల యొక్క అమ్మవారి నిత్య కైంకర్యాలు చూసేటువంటి పండితుల యొక్క ఆలోచనల మేరకు ఒక దాన్ని ప్రభుత్వ విధానాన్ని రూపొందించి ఆ విధానాన్ని అమలు చేసే విధంగా త్వరలోనే దీనికి అందరి అనుమతితో ఇక్కడనే దాన్ని బహిర్గేస్తాం, దాన్ని నోటీస్ బోర్డులో పెడతాం, అభ్యంతరాలు అడుగుతాం. అన్నీ తెలుసుకున్న తర్వాతనే ఒక పూర్తి స్థాయి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఇది కమిషనర్ గారు, మేము ఇవాళ ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు కోరిన మీదట తీసుకున్నటువంటి నిర్ణయం. దీనికి కూడా ఒక డాక్యుమెంట్ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అమ్మవారి గుడి కట్టారు, అమ్మవారు ఇక్కడ ఉందనే ఉంది, 7 సంవత్సరాలు ప్రభుత్వానికి స్వాధీనమైందనేది ఉంది. అమ్మవారికి ఏముంది, ఏమి లేదు, ఆస్తిపాస్తులేంటి, అమ్మవారికి నిత్య నైవేద్య కైంకర్యాలను ఎవరు చూడాలి, ఏం చేయాలి అనేది ఇదమిద్దంగా ఇంతవరకు ఏ రకమైనటువంటి వివరణ లేదు. కాబట్టి ఇవాళ ఇంత పవిత్రమైన ఆలయాన్ని నిర్మాణం నూతనంగా చేసుకున్నాక, ఇంకా నూతన నిర్మాణం పూర్తయ్యే దశకు వచ్చేటప్పటికి ఈ ఆలయ పరిసర ప్రాంగణం అంతా కూడా ఈ ఆలయానికే హక్కు ఉండే విధంగా ఇటు దేవాదాయ శాఖ అటు రెవెన్యూ శాఖ నుంచి కూడా అమ్మవారి పేరుతోని ఆస్తి హక్కుని ఏర్పాటు చేసి హక్కు పత్రాలని విడుదల చేయడం జరుగుతుంది. దీనిలో ఎవరైనా సరే లీజుదారులే తప్ప శాశ్వత హక్కుదారులు అనేవాళ్ళు ఎవరు? హక్కుదారు అమ్మవారు, ఇది ప్రభుత్వంలో ఉంటుంది. లీజుదారులు ఎవరు వచ్చినా మధ్యలో లీజు ఇస్తారు, లీజు కడతారు, సమయం అయిపోయాక కొత్త లీజుదారులు.